అందరికీ నమస్కారం. మహాలక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైన అఖండ దైవిక వస్తువులు కొన్ని ప్రకృతిలో ఉన్నాయి. వాటిల్లో గోమతి చక్రానికి విశేషమైన ప్రాధాన్యత ఉంది. ఈ గోమతి చక్రం అనేది సముద్ర తీర ప్రాంతాలలో లభిస్తుంది. అందుకే సముద్ర రాజ తనయ అయినటువంటి లక్ష్మీదేవికి గోమతి చక్రం అంటే ఎంతో ప్రీతిపాత్రం. ఏ ఇంట్లో అయితే గోమతి చక్రం ఉంటుందో ఆ ఇంట్లో మహాలక్ష్మీదేవి గల్లు గల్లుమని ఆనంద తాండవం చేస్తుందని పురాణాల్లో చెప్పారు. అయితే ఈ గోమతి చక్రానికి కొన్ని ప్రత్యేకమైనటువంటి విధి విధానాలతో పూజా కార్యక్రమాలు నిర్వహించినట్లయితే ఆ గోమతి చక్రం శక్తి విశేషంగా పెరుగుతుంది. ఈ గోమతి చక్రానికి నలభై ఒక్క రోజుల పాటు కుంకుమ పూజ చేసి ఆ కుంకుమ పూజ చేసినటువంటి గోమతి చక్రాన్ని మీ ఇంట్లో ఉంచుకున్నట్లయితే ఎప్పటికీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం మీ కుటుంబంలో ప్రతి ఒక్కరి మీద విశేషంగా.